నమస్తే, welcome to vlogs by Sumithra. ఈ వీడియోలో సొరకాయ అండ్ రైస్ పిండితోటి ఒక స్నాక్ ఐటెం చేసుకుందాము. దానికోసం సొరకాయ, హాఫ్ సొరకాయ తీసుకొని బాగా తురిమేసుకొని, ఆనియన్స్, పెద్ద ఆనియన్స్ రెండు చిన్న సన్నగా కట్ చేసుకొని, పెసరపప్పు ఒక చిన్న కప్పుతోటి నానబెట్టుకొని తీసుకున్నాను. అందులోకి రుచికి సరిపడే సాల్టు, జీలకర్ర అండ్ పచ్చిమిర్చి, అల్లం తరుగు, కొత్తిమీర, కరివేపాకు, రైస్ పిండి తగినంత. ఈ వాటరీగా ఉంటుంది కదా సొరకాయ, ఇదంతా మనకు ముద్దకు వచ్చేంత వరకు పిండి వేసేసుకుంటే ఒక 2 కప్స్ పడుతుంది. 2 కప్స్ పిండి వేసేసుకొని ఇలా ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఈ విధంగా వేసేసుకొని ఫ్లాట్గా చేతితో ఇలా అనేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా హోల్స్ పెట్టేసుకొని రెండు వైపులా కూడా బాగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకున్నారంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. సొరకాయ కదా, మంచి హెల్దీ రెసిపీ. ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. నేనైతే సూపర్ బాగాలేకుంది, ఎలా తింటే కానీ తెలియదు టేస్ట్, నేను చెప్తే తెలియదు, మీరు టేస్ట్ చేస్తే, ట్రై చేసి టేస్ట్ చేస్తేనే తెలుస్తుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ తెలియజేయండి. Thanks for watching.